హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత మరి మీరు మీ కుటుంబాలు అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. మరి ఈ రోజు వీడియో ఏంటంటే క్రొత్త సంవత్సరంలో మొదటి వీడియో. మరి మా పిల్లల కోసం అయితే నేను ఏమైతే ఇప్పుడు రెడీ చేసుకుంటానో అన్ని కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఈరోజైతే మరి మా పిల్లలందరికీ మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ కూడా నేనైతే వంట అయితే రెడీ చేయబోతున్నానండి. మరి వంట ఏంటంటే చికెన్, తర్వాత పలావ్ అయితే వండబోతున్నాను. మరి పిల్లలందరూ చక్కగా తినాలని వండమని అడిగారు కాబట్టి నేనైతే ఇప్పుడు వండుతున్నాను. ఈరోజు కొంచెం పెద్ద వంట వండుతున్నానండి. అదిగో పెద్ద పొయ్యి కూడా పెట్టుకున్నాను, త్వర త్వరగా అయిపోద్ది అని చెప్పేసి కొంచెం పెద్ద పొయ్యి అయితే పెట్టేశాను. పలావ్ వండేసి తర్వాత చికెన్ కూర అయితే వండేసుకుని మొత్తం అందరం కూడా ఈరోజు తినేస్తాం హ్యాపీగా. కొత్త సంవత్సరంలో ఇదే మొదటి వంట అండి. మున్ని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి మన వాళ్ళందరికీ.
అమ్మా హ్యాపీ న్యూ ఇయర్ అండి, 2025 శుభాకాంక్షలు మీ అందరికీ.
మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా మరి అందరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మరి మీరు అందరూ కూడా కొత్త సంవత్సరంలో చక్కగా హ్యాపీగా ఆనందంగా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలని మరి మేము కోరుకుంటున్నాము. మరి ఇప్పుడైతే చక్కగా మున్ని నేను కలిపి పలావు, తర్వాత ఇంకేంటి చికెన్ కర్రీ అయితే వండేయబోతున్నాము.
చికెన్ కర్రీ
మరి చూసేయండి. 3 కిలోలు అయితే బిర్యానీ చేసుకోబోతున్నామండి ఈరోజు. మరి 3 కిలోల బిర్యానీ ఇదిగోండి, కావాల్సినవన్నీ కూడా పదార్థాలు అయితే ఇక్కడ రెడీ చేస్తాం. మున్ని అయితే ఈరోజు బిర్యానీకి అయితే అన్ని ఏర్పాట్లు చేసేసింది. ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర, ఇగోండి చెక్క, లవంగాలు, యాలకులు, మెంతాకు, తర్వాత యాలకులు, ఇవన్నీ కలిపేసి ఇదిగోండి అల్లం, చిన్నుల్లిపాయలు, మరి మసాలా పేస్ట్ అండి.
కొత్తిమీర.
ఇదంతా కూడా రెడీ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి మరి పలావ్కి అయితే రెడీ చేయబోతున్నాం. పలావ్ వండేసి చికెన్ కూర అయితే వండేస్తాం ఈరోజు. పొయ్యి అయితే వెలిగించామండి. ఇదిగో మరి సెట్ అయితే పెట్టాం సరా పలావ్ గిన్నె. ఈ గిన్నె ఎక్కడి నుంచి అంటే హుబ్లీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం, హుబ్లీ.
హుబ్లీ.
ఇదిగో ఆయిల్ అయితే పోస్తున్నాం చూడు మున్ని, ఎంత కావాలో చూడు. మరి
సరిపోతుంది.
ఆయిల్ అయితే పోస్తాము. ముందేమెయ్యాలి?
గరిటె దాంట్లో ఉంచండి, ఉల్లిపాయలు వేయండి.
ముందు ఉల్లిపాయల, ఏం కాదు, అక్కడి నుంచి ఏమేను
అమ్మా చెక్క లవంగాయలు
చెక్క ఇవన్నీ వేసేయమంటావా?
వేసేయండి.
కాదు ఇంకా
ఆకులు నువ్వు అత్త ఇలా వేసాను
మొత్తం ఇవన్నీ వేసేనా? మొత్తం మసాలాలన్నీ
వేసాను. ఆకే మాకండి, తర్వాత ఎదురు కానీ
ఇది కూడా వేసేనా?
తర్వాత ఎదురది
ఇంకంతే.
ఆకేయండి.
ఇదా పలావాకు
అవి కూడా వేసేయండి.
వేసాను.
వేగస్టా అయినాయా?
తడిగా ఉన్నది నీకు వేగుతా ఉన్నాయి. అయ్యేవి ఉల్లిపాయలు, అయ్యే అల్లం పేస్ట్ తర్వాత
తర్వాత అమ్మ పెంచనా
మంట తగ్గించు. ఉల్లిపాయలు అలాగే ఉంచు, అలాగే ఉంచు. ఇవన్నీ వేసుకుని బాగా వేగాల ఎర్రగా.
అమ్మ మెంతాకు
మెంతాకు ఎర్రగా వేగాలి.
బాగా రోస్ట్గా ఎర్రగా.
టమాటాలు వేసి
అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేయండి.
చూడు, అల్లం చిన్నుల్లిపాయలు ఇందులో ధనియాల పొడి అన్నీ ఉన్నాయి చాలా.
చాలా సరిపోతా.
ఇవి బాగా వేగాల. కొత్తిమీర
కొత్తిమీర వేద్దాం.
భలే స్మెల్ వస్తుంది మొత్తానికి.
ఇవి కూడా వేయండి.
వేసి మసాలా ఎక్కువ వేయకూడదు ఉంటాయి. గరం మసాలా మంచి ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది ఈరోజు.
కొత్తిమీర కూడా వేయమన్నా.
మంట తగ్గించుకుంటావా?
పర్వాలేదు. మాడిందని మనం అనుకుంటాం కానమ్మా, అదేం కాదు,
మాడితే ఇంకా రుచి వచ్చిద్ది.
మాడదు.
ఇప్పుడు మనం ఆ గిన్నెతోటి 2 గిన్నెలు బియ్యం పోస్తున్నాం అనుకో, నీళ్ళు ఎన్ని పోయాలి?
రెండిటికి 3 పోయాలి నీళ్లు.
3. అదండి బాస్మతి బియ్యానికి.
ఇప్పుడు బాస్మతి రైస్ అనుకో, ఒక గ్లాస్ పోస్తే 1.25 గ్లాస్ నీళ్లు పోయాలి. మామూలు బియ్యం అనుకో, ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు బియ్యం నీళ్ళు వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు మనం బాస్మతి బియ్యం పోతున్నాం కదా, ఇప్పుడు అది ఆ గిన్నె తీసుకో. ఇప్పుడు ఆ గిన్నెతోటి బియ్యం 2 గిన్నె,
ఇప్పుడు దీంతో ఇప్పుడు 2 పోసారు కదా బాస్మతి రైస్, దీంతో 2.5 పోయాలి.
2.5.
ఇది బాస్మతి రైస్ కాబట్టి. మామూలు బియ్యం అనుకో 3 పోసుకోవాలి. మరి
సరే మారుతుంది చూడు, మరి ఎసరు పోయాలండి.
పోయాలి. ఇంకో పోయి
బాగా అయితే ఎగినాయండి. ఈ విధంగా అయితే వేగాలి, బాగా ఎగినాయి. ఇప్పుడైతే ఎసరు పోద్దాం. దీంతో ఇప్పుడు మనం ఎన్ని వేయాలి? 2 పావా, 2.5.
2.5.
ఇప్పుడైతే మరి 2 గిన్నెలకి 2.5 అయితే నీళ్లు పోసింది మున్ని. ఇదిగోండి. తర్వాత ఇది ఉప్పు అయితే వేస్తున్నాను ఇందులో, దీనికి సరిపోయినంత. చూడమ్మా, చాలా
సరిపోతుంది. నీళ్లు తెరిలిన తర్వాత కొద్దిగా ఉప్పు చూసుకోవచ్చు. అప్పుడు
సరిపోయింది. మనం వేసామంటే మళ్ళీ చాలు.
చాలు,
ఇప్పుడు దీన్ని అయితే మనం చక్కగా పొంగేదాకా, ఎసరు పొంగేదాకా ఉంచుకొని, అప్పుడు ఎసరు పొంగిన తర్వాత బియ్యం అయితే వేయాలండి ఇందులో.
తెరలించుకోవాలి.
ఇప్పుడైతే మూత వేసేద్దాం. ఈరోజు పిల్లలకి బాగా హడావిడండి, మా పిల్లలందరికీ. జనవరి 1 కదా, చక్కగా ఇప్పుడు దాకా ప్రేయర్కి వెళ్ళి వచ్చాము అందరమును. మరి ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నాం కదా, ఎసరైతే కాలుతూ ఉంది. చాలా మంది కామెంట్లు అయితే పెడతా ఉన్నారు, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, మీ పిల్లలు ఏంటి, లేకపోతే మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, వీడియో చేయండి అని చెప్తున్నారు. తప్పకుండా ఒక రోజు అయితే తప్పకుండా వీడియో అయితే చేసి యూట్యూబ్లో అయితే పెడతాం, చూసేయండి. ఎసరైతే పొంగుతా ఉంది, భలే వాసన వస్తుందిరా మొత్తానికి. ఎసరులో వేద్దాం అప్పుడు.
పర్లేదు.
పట్టుకున్నాని వదిలే వదిలే వదిలేసే. తలకాయలు చూడు ఇందులో పెట్టే కదా, ఇలా నేర్చుకోవాలి. నేను లేనప్పుడు మీరు వండుకోవాలి, అర్థమైందా?
సరే.
బియ్యం అయితే వేసాను, ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. మున్ని వేసా ఎసట్లో.
సరే సరే.
బాస్మతి రైస్ తోటి మున్ని అయితే ఈరోజు బిర్యానీ అయితే రెడీ చేస్తా ఉంది. ఇప్పుడైతే అన్నం మూత తీసుకుని చూద్దాం. అయిపోయిందా?
అయిపోయింది.
అదిగో అండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అదిగో రైసు చక్కగా
కొంచెం ఆరితే ఇంకా బాగా పొడిగా వచ్చింది, వేడి వేడిగా ఉంది కదా.
అవును. ఇప్పుడైతే మరి పక్కన పెట్టేసుకుని ఇక మనమైతే ఇప్పుడు చికెన్ కూర అయితే రెడీ చేసుకుంటామండి. చికెన్ కూర మీకు అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడైతే రెడీ చేద్దాం. జాగ్రత్తగా పెట్టి పైన. ఈరోజు అయితే వంటగా అయితే మేము ఉల్లిపాయలు గట్రా కట్ చేయట్లేదండి, మిక్సీ అయితే వేసుకుంటాము. టమాటాలు ఉల్లిపాయలు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేస్తాము. ఇప్పుడైతే అన్నం అయిపోయింది, కూరకైతే రెడీ చేసేస్తున్నామండి. 3 కిలోలు చికెన్ అయితే వండుతున్నాము. 3 కిలోలు అన్నం, 3 కిలోలు చికెన్. మంట పెంచి కొంచెం నూనె కాగిందా? ఇదిగోండి ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసేస్తాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను మిక్సీ చేసేస్తాము. గ్రేవీగా గుజ్జుగా బాగా గ్రేవీగా ఉంటుందని చెప్పేసి మంట పెంచు. అయితే బాగా ఎరగే ఆగాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదా, కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాం ఇందులో. కదా
సరిపోతుందమ్మా.
ఇప్పుడు ఎందుకు కట్టుతో చెప్పండి. ఇది ఉల్లిపాయలు జీడిపప్పులు అయితే బాగా వేగిపోయినాయండి. ఇది కూర ఇందులో టమాటా పేస్ట్ అయితే వేసాం. మంట కొంచెం పెంచు. ఇవి కూడా బాగా వేగనిద్దామండి నూనెలో.
ఇదిగో అల్లం, చిన్నులపాయ, ధనియాలు, జీలకర్రలు అన్నీ వేసిన పేస్ట్ అయితే వేస్తున్నాను. అవి వేగుతూ ఉన్నాయండి. తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నాను ఇందులో. ఇంకా వేగాలి. వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలి. ఇంకా వేగాలండి, ఇంకా కొంచెం సేపు వేయించుకుందాం. ఇందులో కొంచెం మసాలా అయితే వేస్తున్నాను, గరం మసాలా. ఇవన్నీ వేసి వేస్తున్నాను కదండి. ఇది పసుపు వేద్దాం ఇప్పుడు. ఉప్పు కూడా వేయమ్మా. ఉప్పు వేస్తున్నాను. తర్వాత కారం కూడా. ఇప్పుడైతే ఇందులో చికెన్ వేస్తానండి. వేస్తాను. ఇప్పుడైతే కలుపుదాం. మంట పెంచావా?
చేయబడ్డాను.
పెంచు పెంచు. ఇప్పుడైతే మరి కొంచెంసేపు మూత అయితే వేసి ఉడికిద్దామండి. ఒకసారి మూత తీసేసి చూద్దాం. ఇదిగోండి ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే వాటర్ పోద్దామండి ఇందులోకి. మంట పెంచండి, మంట పెంచు.
పెంచు.
ఇలా ఉడుకుతూ ఉంది కదా, వాటర్ పోద్దాం. పోద్దామా?
ఏంటి?
ఇప్పుడైతే ఇది చక్కగా ఉడికించుకుందాం మనం. కూర అయితే చూద్దాం ఇప్పుడు. సరిపోయిందని చూద్దాం. సరిపోయిందండి. అన్నంలో ఉప్పేసాం కాబట్టి అన్నంలోకి దీనికి సరిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేద్దాం. ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. మరి బిర్యానీలో కాబట్టి మాత్రం పులుసుగా ఉంటే వేసుకుని తింటారు కలుపుకుని. కూర అయితే ఇది. ఇంకా ఆపేద్దాం. ఇదిగోండి బిర్యానీ. ఇప్పుడైతే పెట్టేస్తాం, పిల్లలందరికీ చూసేద్దరు కానీ తినేస్తారా? అన్నీ రెడీ అయిపోయినాయి. మరి పిల్లలతో పాటు కొంతమంది మా అమ్మ వాళ్ళు కూడా అన్నం పెట్టబోతున్నానండి. ఇదిగో కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో బిర్యానీ. తర్వాత ఈరోజు కొంతమంది మా అమ్మ వాళ్ళకి అయితే భోజనం అయితే నేను పెట్టబోతున్నాను మా ఇంట్లో. కొత్త సంవత్సరం కదా, పిల్లలకి ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పి. అమ్మ అందరూ హాయ్ చెప్పండి. ఇలాగా బాగున్నారా మీరు అందరూ? హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ. సేమ్ టు you అంట. వీళ్ళకైతే ఈరోజు మా ఇంట్లో అయితే జనవరి 1 సందర్భంగా భోజనం అయితే పెడుతున్నానండి. ఎందుకంటే పెద్దోళ్ళకి పెడతాం వల్ల మన పిల్లలకి ఎంతో ఆశీర్వాదం. అందుకని చెప్పేసి మా ఇంట్లో అయితే ఈరోజు ఈ తల్లులకైతే భోజనం అయితే ఏర్పాటు చేసాం. మా పిల్లల చేత వీళ్ళకి వడ్డిస్తామండి. లడ్లు నిజమా అన్నం పక్కెట్టుకోవడమే ఎలాగో గబగబా వండేసాను. మరి కాళ్ళ దగ్గరికి వచ్చి వండాను. మరి కాలు వచ్చాడా? ఇదిగోండి, ఇప్పుడు దాకైతే మరి మా అమ్మలకి అయితే పెట్టి పంపించేశాను. పిల్లలు మేమైతే కూర్చోబోతున్నాం ఇప్పుడు భోజనానికి. మరి చూసారు కదా ఈరోజు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.